ఎంతమందికి ఆకలి అవుతుందో చేయలేదు, ఆకలి ఎంతమందికి అవుతుందో చేయలేదు. ఒకవేళ క్రైస్తవులు ఉంటే ఈస్టర్ పండుగ అయితే ఆకలి అవుతుందా? ఈ ప్రపంచంలో అత్యంత పేదరికాన్ని అనుభవించి, అందరికంటే ఎక్కువగా ఆకలిని అనుభవించి, అవమానాల్ని నిత్యం అనుభవించి, ఏ సమాజం అయితే తనను అవమానించిందో అదే సమాజానికి రెండు చేతులెత్తి దండం పెట్టుకునే స్థాయికి వచ్చినటువంటి జాతి బిడ్డలం, ఆయన యొక్క ఆలోచన విధానంలో నడిచే వ్యక్తులం మనకు ఆకలి అయిందా? నేనైతే మీ అందరికీ తెలుసు, ఒక్క పూట ఆకలిని మనం ఓర్చుకోలేని దుస్థితిలో ఉన్నామని మాత్రం నేను అనుకోవట్లేదు. అంటే ఎందుకంటున్నాను ఈ మాట అంటే, దేవుడి పేరు చెప్తేనో ఏదో ఒక భయాన్ని మాత్రం మనం ఆకలిని ఓర్చుకుంటాం. ఈ రోజు జరిగే ఈ సమావేశానికి ఎంతమంది ఎంత కష్టపడి ఉంటారో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుంటారో, మీ అందరినీ ఆర్గనైజ్ చేయడం కోసం ఎంత కష్టపడి ఉంటారో ఇలా ముంగటినటువంటి మా అత్తమ్మ తెలుసు, మా నరేష్ మామ భార్య. నిజంగా మా అత్తమ్మ కోసం గట్టిగా సపోర్ట్. నేను నా భార్యతో గడిపిన సమయం కంటే ఎక్కువ కూడా మా భక్తులు నరేష్ మామతో గడిపాను. ఎందుకు ఎక్కడ అన్యాయం జరిగినా ఈ విషయం చెప్పడానికి నేను చాలా గర్విస్తున్నా. 41 CRPS notice police వాళ్ళు చూపించకుండా నేరస్తులను 24 గంటల్లో 48 గంటల్లో అరెస్టు చేయించినటువంటి ఘన చరిత్ర ఈ మెట్పల్లి నరేష్ మామ వల్ల, నా వల్ల, మా అన్న దయాకరణ వల్ల, ఇంకా చాలా మంది ఉద్యమకారుల వల్ల వాళ్ళ వాళ్ళ భార్యలు, వాళ్ళ వాళ్ళ కుటుంబాలు బాధపడచ్చు కాక, కానీ చాలా మంది సుఖంగా నిద్రపోతారనే విషయాన్ని ఈ రోజు నేను మీకు తెలియజేస్తున్నాను. అట్లా babasaheb ambedkar గారు కూడా ఒకవేళ నేను అనుకుంటే, నేను ఎందుకు ఈ సమాజం కోసం త్యాగం చేయాలా, ఈ సమాజం నా కోసం ఏం చేసింది అని అనుకుంటే, ఈ రోజు మన ఒంటి పైన బట్ట కాదు, మూతికి ముంత ముట్టికి చీపురు పెట్టి తిప్పేవాళ్ళు. ఇవన్నీ చెప్తా ఉంటే మీకు క్లాసిక్ సినిమా అనిపిస్తా ఉంటుంది. ఏదైతే renjarla rajesh ambedkar గురించి అట్లా ఇట్లా చెప్తా ఉంటారు. వివక్ష అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఎట్లా అవుతుందో. రకరకాల వివక్ష రకరకాల రూపంలో మనం వేధిస్తూ ఉంటారు. ఈ విషయాన్ని తెలుసుకోలేక, మనమందరం కలిసి ఉండకపోవడం వల్ల ఏమైపోతుందో తెలుసుకోలేక, మనం ఎవరైతే విడదీస్తున్నారో వాటిని మాత్రమే గొర్రె కషాయం నమ్మినట్టు మనం అందరం నమ్మి మోసపోతున్నాం అనుకున్నారు. ప్రజాస్వామ్యవాదులు ఎవరు? ప్రజాస్వామ్యవాదులు అంటే వాళ్ళు ఏమైనా వేరే గ్రహం నుంచి వస్తారా? సమాధానం చెప్పాలి. ప్రజాస్వామ్యవాదులు అంటే ఎక్కడి నుంచి వస్తారు? ప్రజల నుంచి వస్తారు. ఎక్కడి నుంచి వస్తారు? ప్రజల నుంచే వస్తారు. సమాజాన్ని ఎంత దుస్థితికి దిగజార్చిందో నిన్న మొన్న ఒక స్త్రీ పైన జరిగినటువంటి అఘాయిత్యం చూడండి. 4వ తరగతి చదువుతున్నటువంటి ఒక అమ్మాయిని 6వ తరగతి 7వ తరగతి చదువుతున్నటువంటి పిల్లలు రేప్ చేసి చంపేసి ఆ విషయం తెలియకుండా చెరువు పడేసింది అంటే ఈ సమాజం యొక్క దుర్గతి ఎంత నీచానికి దిగజారిందో ఆలోచించాలి. ప్రతి ఇంట్లో babasaheb ambedkar గారి గురించి చదివించాలి, babasaheb ambedkar గారి గురించి చెప్పాలి, babasaheb ambedkar గారి గురించి తెలియపరచాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అంబేద్కర్ కాక ఈ దేశంలో అంత గొప్ప నాయకుడు ఎవరు లేడు, రాడు. ఈ దేశంలో అంబేద్కర్ గారిని బయట దేశాలలో babasaheb ambedkar గారి గురించి తెలుసుకోవాలి. నేను చాలా సందర్భాల్లో చెప్పా, నిన్నగాక మొన్న మన దేశంలో ఒక ఆయనకు నోబెల్ శాంతి బహుమతి ఇచ్చింది. ఆయనని మైకు పెట్టి, అయ్యా ఎకానమీలో మీ గురువు ఎవరు అంటే ఆయన ఒక సద్బ్రాహ్మణుడు. ఎంతసేపు బాబా బాబా అని చెప్పి నాకు స్లోగన్ చేస్తారు. బాబా బాబా నిందా, అవునా కాదు? ఆయన దగ్గర మైక్ పెడితే ఏమడుగుతున్నారు అడుగుతున్న వాళ్ళు, అయ్యా మీకు ఎవరు గురువు అని చెప్పి. ఇక్కడేమో అంబేద్కర్ గారిని అంటరాని వాడు, ఇందాక రాజాగారు మాట్లాడుతూ చెప్పడం చాలా క్లియర్గా, ముస్లింల పైన ఎందుకు అత్యాచారాలు జరుగుతాయి, సిక్కుల పైన ఎందుకు అత్యాచారాలు జరుగుతాయి, అత్యాచారాలు జరుగుతాయి అంటే వాళ్ళు ఇమీడియట్ గా రియాక్ట్ అయ్యి వాళ్ళు స్పందిస్తారు. కాబట్టి ఎందుకు ఇంద్రనగర్ ముప్పై చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఏదైనా జరిగితే మీరు అందరూ కూడా చాలా స్పీడ్ గా స్పందిస్తారు కదా, మిగతా వాళ్ళు మిమ్మల్ని చూసి భయపడేది. అనాలోచితంగా ఉన్నది, అనాలోచితంగా ఉన్నది. కేవలం మానవాళి సాకార రూపంలో మాట్లాడుతున్న మనం ఇక్కడ చాలా మంది బీసీ సోదరులందరికీ ఇక్కడ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చారు. babasaheb ambedkar గారి గురించి మనమే తెలుసుకుంటే మనమే తెలుస్తుంది. సిఎస్టీలోని వీళ్ళకే babasaheb ambedkar గారు రిజర్వేషన్ ఇచ్చిండు, అంబేద్కర్ మొత్తం వాళ్ళకే దారిపోసిండు. 90 మార్కులు వరకు ఉద్యోగం వస్తుంది, 30 మార్కులు పాస్ అయిన ఉద్యోగం వస్తుంది. babasaheb ambedkar గారి గురించి బయట ఎక్కడైనా మాట్లాడితే దానికి సమాధానం చెప్పడానికి మన దగ్గర సమాధానం లేదు. సమాధానం ఎందుకు లేదంటే మన పుస్తకాలు చదవం. అంబేద్కర్ గారి మీటింగ్ జరిగితే చాలా మంది మర్చిపోయారు. వాళ్ళు నిజమైన అంబేద్కర్ వాళ్ళు కాదు. ఆఖరిలో సరే నేనేం చెప్పాను, మీరు babasaheb ambedkar గారి గురించి తెలుసుకోవాలన్నటువంటి ఆలోచన మీరు నిజమైన అంబేద్కర్ వస్తున్నారు. babasaheb ambedkar గారి గురించి బీసీ సోదరులు ఎవరు చెప్తారు? ఆర్టికల్ 340 ప్రకారం babasaheb ambedkar గారు ఈ దేశంలో అందరికంటే ఎక్కువ రిజర్వేషన్ బీసీలకు ఇచ్చిందని 21% రిజర్వేషన్ అమలు అవుతుంది. మనకు ప్రభుత్వం ఒక 100 ఉద్యోగాలు ఇస్తే కేవలం 15 ఉద్యోగాలు మాత్రమే మనకు వస్తే 21 ఉద్యోగాలు వస్తుంది ఎవరికి? మన ఈ విషయం ఏమని చెప్పాలి? మనకు తెలుసా అంబేద్కర్ గారు ఫోటో పెట్టుకున్నాం, babasaheb ambedkar గారు ఏమని చెప్పారు మనకు? నిత్యం విద్య విద్య విద్య. ఆయన చదవడం వల్లే కదా ప్రపంచం మొత్తం babasaheb ambedkar గారిని గుండెలో పెట్టుకుని పూజిస్తుంది. ఇలాంటి సమ్మేళనాలు జరిగితేనే, మనం మాట్లాడుకుంటేనే, మన చరిత్ర మనం చెప్పుకుంటేనే, మన వేదన మనం పంచుకుంటేనే, మన దుఃఖాన్ని మనం పంచుకుంటేనే, మనం అందరం కలిసి పోరాటం చేయాలనే సంకల్పాన్ని కలిగి ఉంటేనే విజయాలు సాధిస్తాం. మన మీద దాడులు జరుగుతూనే అనుకోతుంది. రకరకాల దాడులు, రకరకాల వివక్షలు, వివక్ష ఎప్పుడు కొనసాగుతూనే ఉంది. వివక్ష మన మీద ఉండడం దానికి అంటే సారీ ఈ విషయాన్ని నేను చెప్పదలుచుకున్నా, కానీ చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడదు. మనం ఎన్ని పోరాటాలు చేసినా, ఏం చేసినా, ఎక్కడ ఒక జాగాలో మనం మోసపోతూనే ఉన్నామా? దెబ్బ పడుతుందా లేదా? చెప్పాలి, పడుతుందా లేదా? మనం ఎప్పుడు స్పందిస్తాం, ఎప్పుడు ప్రతిస్పందిస్తాం, ఎప్పుడు పోరాటం చేస్తాం? మనం అందరం కలిసి కలిసికట్టుగా ఉండి పోరాటం చేస్తే మన వల్ల అశోక్ చెప్పింది దాకా చిన్న చిన్న ఈగో విషయంలో ఒక చిన్న మాట చెప్పి నేను ముగిస్తా. సామ్రాట్ అశోక చక్రవర్తి కళింగ యుద్ధంలో ఎంతో మంది తలలు నరికినటువంటి వ్యక్తి, రక్త పిపాసని పేరున్నటువంటి వ్యక్తి, ఈ భారతదేశంలో అత్యంత భూభాగాన్ని పరిపాలించినటువంటి వ్యక్తి సామ్రాట్ అశోక చక్రవర్తి ఆ రాజ్యంలో ఏం జరుగుతుందో తెలుసుకుందామని పోతున్నప్పుడు ఒక గదగదగా అనుకున్నటువంటి ఒక వృద్ధ బుద్ధిస్టు అక్కడి నుంచి నడుచుకుంటూ ఉంటారు. సామ్రాట్ అశోక చక్రవర్తిని రాజు ఆయనకు సాగిలపడి వందనం చేస్తాడు, దండం పెడతాడు, త్రిశూలం తీసుకుంటాడు 3 సార్లు. అక్కడ ఉన్నటువంటి మంత్రికి అది నచ్చదు. ఎవరికి నచ్చదు? మంత్రి గారికి నచ్చదు. మంత్రి గారు ఏమంటారంటే, అయ్యా నువ్వు యుద్ధ పిపాసివి, భారతదేశంలోనే అత్యంత భూభాగాన్ని పరిపాలించినటువంటి చరిత్ర కలిగిన వ్యక్తివి, నువ్వు దర్బారు పెట్టుకొని ఒకవేళ యుద్ధం జరుగుతుంటే నీ ముందున్న వాడు నీ చేత తల పగలగొడుతుంది భయపడి మోకాళ్ళ చేసి సాగిలపడి ప్రాణభిక్ష కోసం వేడుకుంటాడు. అలాంటిది ఒక అడుక్కునే వాడికి వృద్ధ భిక్షువుకు నువ్వు సాగిలపడి వందనం చేస్తావా సామ్రాట్ అశోక చక్రవర్తి అంటారు. మీ తలని వాడి పాదాల దగ్గర ఉంచడం నాకు నచ్చలేదు చక్రవర్తి అంటే, అవునా మహామంత్రి, రేపు రోజున దర్బారు ఏర్పాటు చేయంటాడు, రాజ దర్బారు ఏర్పాటు చేయండి. ఈ ఒక్క విషయాన్ని మనసులో పెట్టుకుని ప్లీజ్. ఇక్కడ యువత ఎక్కువ ఉన్నారు, నాతో పాటు పోరాటంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు, నాతో పాటు ఎన్నో ఉద్యమాలు చేసే వాళ్ళు ఉన్నారు. మీకు ఈ మాట గుండెలో గుర్తుండిపోవాలని చెప్పి చెప్తా ఉన్నాను. సామ్రాట్ అశోక చక్రవర్తి పొద్దున్నే రాజ దర్బారు ఏర్పాటు చేసిన తర్వాత మహామంత్రి చేతిలో ఒక పల్లెంలో 3 తలకాయలు ఉంటుంది. ఒకటి ఎద్దు తలకాయ, రెండోది మేక తలకాయ, మూడోది మనిషి తలకాయ. ఈ 3 తలకాయలు పెట్టి మహామంత్రి ఈ దర్బారు అయిపోయే లోపు వీటిని అమ్ముకొని నాకు మార్కెట్లోకి వెళ్ళి అంటే ఆ పల్లెని తీసుకుని బయట ఎద్దు తలకాయ, మేక తలకాయ, మనిషి తలకాయ, ఎద్దు తలకాయ, మేక తలకాయ, మనిషి తలకాయ అంటే కొద్ది దూరం పోయిన తర్వాత ఒక ఆయన ఎద్దు తలకాయ కొనుక్కుంటాడు. ఇంకా కొంచెం దూరం పోయిన తర్వాత ఇంకొక ఆయన మేక తలకాయ కొనుక్కుంటాడు. కానీ సాయంత్రం అయ్యే వరకు మనిషి తలకాయ ఎవ్వరు కూడా కొనుక్కోరు. అరే 10 పైసలు తీసుకోమన్నా తీసుకోరు, 5 పైసలు తీసుకోమన్నా తీసుకోరు, 1 పైసలు తీసుకోమన్నా తీసుకోరు, చివరికి ఫ్రీగా తీసుకోమన్నా తీసుకోరు. అలాంటి ఒక్క అనా పైసకు కూడా దొరకని ఈ తలకాయలో ఈ అహం అనేటువంటి దాన్ని తీసేయడం కోసమే ఆ విషయాన్ని మహామంత్రి చెప్పాడు. ఏమైంది మహామంత్రి, ఎందుకు అమ్ముడు తలకాయ అంటే, చక్రవర్తి మీరు ఎందుకోసం ఈ మాట చెప్తున్నారు, ఈ పరీక్ష నాకు ఎందుకు పెట్టారో నాకు అర్థం కాలేదు, కానీ ఈ మనిషి తలకాయని ఎవరు తీసుకోలేరు. ఇప్పటికైనా ఆలోచించు, రూపాయికి కూడా కొనగాని తలకాయ ఎందుకంటే తల తెలుసు. అందుకని దేవుడి నేను తల తప్ప నా అహంకారం కాదని సామ్రాట్ అశోక చక్రవర్తి చెప్పాడు. మనలో కూడా, మన తలకాయలో కూడా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలా మంది ఉద్యమాలు చేస్తున్నప్పుడు నేను సాక్షాత్తు నరేష్ బాబుతో రాత్రి పగలు కష్టపడి తిరిగి ఎన్నో సార్లు చూసా. ఆయన మీద కూడా నీలాపనం జరిగితే నరేష్ ఇట్లా, నరేష్ ఇట్లా. కానీ సంగం శ్రీరాంపూర్ లాంటి ఎన్నో ఊర్ల న్యాయం జరిగిన బాధితుల గుండెలకు బొగ్గుల నరేష్ అంటే ఎందుకు చెప్తారు? అలాంటి చిన్న చిన్న మీమాంసలన్నీ కూడా మనసులో నుంచి పక్కన పెట్టుకొని మనమందరం కూడా కలిసికట్టుగా మరి ఏ ప్రభుత్వం మారినా మనపై దాడులు ఆగడం లేదు, ఏ ప్రభుత్వాలు మారినా మరి మన మీద వివక్ష కొనసాగుతూనే ఉన్నది. మనం ఈ రోజు సభ పెట్టడం యొక్క ఉద్దేశం ఒకటే, మనలో అనైక్యత ఉండద్దు. మనమందరం కలిసికట్టుగా ఈ ఏరియాకు కరీంనగర్ జిల్లాకు ఒక పేరున్నది, జగిత్యాల జిల్లాకు ఒక పేరున్నది, మెట్పల్లికి కూడా ఒక పేరున్నది. ఆ పేరుని అట్లాగే కాపాడుకుంటూ ముందుకు పోతూ మనకు ఎప్పుడు వెన్నుదన్నుగా ఉన్నటువంటి దయాకరణ చాలా మంది మాట్లాడారు. దయాకరణ తీసుకున్నచ్చు మరి కాంగ్రెస్ సంబంధించిందో మరి ఏం సంబంధించిందో అని కొంతమంది వెనకాల మాట్లాడుకుంటున్న వాళ్ళని చెప్పిన సిగ్గు లేని నా కొడుకులారా, ఆయన ఎప్పుడు మనతో ఉన్నాడు, ఎప్పుడు మనతో ఉంటాడు, ఎప్పుడు మనతోనే ఉన్నాడు. ఈ రోజు అన్ని ఎప్పుడు కాంగ్రెస్ ఆయన అంటున్నారు, జాతి ఉంటేనే అటు పార్టీ. కానీ ఎప్పుడు ఎవరికి అన్యాయం జరిగినా బీసీల కానీ దీని కానీ మన అనంతరం పోయినా ఇంతకంటే డైరెక్ట్ కలిసి నాంపల్లి కోటిపోయి ఒక ముద్రా బిడ్డగాడు ఆత్మహత్య చేసుకుంటే దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి కూడా అన్న ఒక కేసు అయింది. ఇంత పెద్ద నాయకుడు పాపం సామాన్యులాగా కోర్టు దగ్గర నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. బయట మాట్లాడుతున్న వాళ్ళు సిగ్గులేషన్ మాట్లాడాలి. యోధులకు, విప్లవకారులకు, ఆలోచన పరులకు ఇంతకుముందు నేను చెప్పినట్టు ఈ తలకాయ మీలో ఉండదు. అది ఆలోచన పెట్టుకోవాలి. ఇందాక బీసీ చాలా మంది వచ్చారని చెప్పి మాట్లాడుతున్న విషయం ఒక మాట్లాడుతుంది. ఉద్యమానికి కులం ఉండదు. ఎవరికి అన్యాయం జరిగినా పోయాం, పాట పాడినాం, రచన చేసినాం, వాళ్ళకు ప్రొటెక్ట్ చేసినాం. నిన్న కాకుండా ఈశ్వరం అడవి దూరంగా అవమానిస్తే కూడా మన పని మనం చేస్తాం. మనలో అనైక్యత పోయి మనం అందరం ఐక్యంగా ఉండి వాళ్ళ ఇదో సమస్య మరి 4 లక్షలు లేదా 10 మంది మామూలుగా కనబడుతుంది. ఎప్పుడు ఒక సినిమా దగ్గర చూపెట్టుకుంటున్నాం. అంటే వాళ్ళందరూ గవర్నమెంట్ అంబేద్కర్ వచ్చిందే బయట ఏ babasaheb ambedkar గారి గురించి మాట్లాడమంటే బయట పట్టుకుని గంటసేపు మాట్లాడతారు. ఇలాంటి సంకుచిత భావాన్ని కూడా కనుక్కొని ఫ్రెష్గా మన మనసును కనుక్కొని అంబేద్కర్ గారి వైపు పోతూ మన నాయకుల అడుగుదాడలో నడతామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చిన బీసీ మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు. అంబేద్కర్ గారి పట్ల అందరికంటే ఇంకా రుణగ్రస్తులైనటువంటి వ్యక్తులు మీరు బీసీలే. మా అమ్మ కూడా బీసీ, నేను కూడా సగం బీసీ సగం ఎస్సీని. రెండు రకాల బాధ్యత నాపై కూడా ఉందనే విషయాన్ని తెలియజేస్తూ babasaheb ambedkar గారి గురించి చదవండి. బీసీల కోసం ఈ దేశానికి మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ విషయం చాలా మంది తెలియాలి. అంబేద్కర్ అంటే బాలబాలిక నాయకుడు అని చెప్పేసి అనుకుంటున్నటువంటి పిచ్చి వాళ్ళు చెప్తా ఉన్నా, ఈ దేశంలో babasaheb ambedkar గారు ఈ దేశానికి మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి. ఆయన న్యాయశాఖ మంత్రిగా ఉండగా babasaheb ambedkar గారి ముందర రెండు ప్రతిపాదనలు ఉంటాయి. బీసీలకు 50% రిజర్వేషన్ ఉండాలని, స్త్రీలకు పురుషులతో పాటు సమానంగా హక్కు ఉండాలని. ఇందాక వల్లమ్మ మాట్లాడుతూ చెప్తుంది స్త్రీల గురించి. స్త్రీలకు సమానమైన హక్కు ఉండాలని babasaheb ambedkar గారు అంటే మనం మాట్లాడుతున్నటువంటి నెహ్రూ కాలంలో చాలా మంది ఏమంటే ఏం మాట్లాడుతున్నాం అంబేద్కర్ దగ్గర బుద్ధుందా? స్త్రీలని పైకి వేసుకుంటున్నాం, స్త్రీలని మేనేజర్ రమ్మంటున్నాం, స్త్రీలని రాజ్యం ఏమంటున్నాం, నీకేమైనా పిచ్చి చేసిందా? స్త్రీ అంటే ఏం చేయాలా? పొద్దున్నే లేవాలా, శుభ్రంగా వంటలు చూసుకుంటే శుభ్రం దుకాణం దగ్గర తిరగాలా, మంచిగా బొట్టు పెట్టుకోవాలా, స్నానం చేయాలా, పిల్లలకు వంట చేసి పెట్టాలా, మొగోళ్ళకు వంట చేసి పెట్టాలా, భర్తకి మన బాధ ధైర్యంగా ఉండాలా, నువ్వు పార్లమెంట్ రమ్మంటున్నావు స్త్రీలను babasaheb ambedkar గారు పోరాటం చేస్తే ఏ స్త్రీ అయితే నన్ను కన్నదో, ఏ స్త్రీ అయితే నన్ను ఇన్ని సంవత్సరాలు భరించిందో అలాంటి స్త్రీకి నేను న్యాయం చేయనప్పుడు ఈ న్యాయశాఖ మంత్రి పదవి నాకు ఎందుకు? మనలో ఉన్నటువంటి నాయకులు కూడా అట్లా babasaheb ambedkar గారు ముందు మీ బీసీల కోసమే, నా బీసీ సహోదరుల మన బీసీల కోసమే న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేసినటువంటి మహానీయుల వార్డు మెంబర్ కూడా తన వాటి కోసం రాజీనామా చేసే పరిస్థితిలో లేరు. స్వతంత్రం రాగానే మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి పదవికి బీసీల కోసం, కేవలం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బీసీల కోసం, స్త్రీల కోసమే తన ఉన్నతమైనటువంటి పదవిని రాజీనామా చేసి ఈ పార్లమెంట్ లో నా మాట విలువ లేకపోతే పార్లమెంట్ బయటనే కొట్లాడి నేను వాళ్ళకు న్యాయం చేస్తాను బయటకు వస్తున్న మహానుడు babasaheb ambedkar గారు. ఆయన బిడ్డగా, ఆయన వారసులుగా మనం అందరం కూడా అట్లాగే నడుస్తున్నాం కాబట్టి మనం అందరం అట్లాగే మన ఐక్యత ఇట్లాగే కొనసాగించాలని అవసరం. అన్న మాట్లాడేదాకా మనం అందరం కలిసికట్టుగా ఉందాం. ఒక్క రోజు నేనైతే మొత్తం రోజు మాట్లాడుతున్నా, ఈ రోజు మొత్తం మా మిస్సెస్ వాళ్ళ చుట్టాలు ఉన్నారు. వాళ్ళు తిరుగుతారు కావచ్చు, కలవడం దగ్గర ఉండని పిల్లలు ఎప్పుడు ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం తిరుగుతారు. అట్లా ఏం కాదమ్మా, ఇంతమంది హృదయాల్లో, లక్షలాది మంది హృదయాల్లో నేను ప్రేమను సంపాదించుకున్నా, పేరు సంపాదించుకున్నా, నేను అదృష్టవంతుని వ్యక్తం చేసి ఈ సందర్భంగా నా బాధ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞత చెప్తున్నా. ఎందుకంటే అది కూడా సంతోషపడతాను. మా ఊళ్ళో కూడా మాట్లాడి. జై భీమ్! Thank you.